అందరికీ నమస్కారం. ముందుగా ఓం శ్రీమాత్రే నమః అని కామెంట్ పెట్టి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి మా ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. పరమ పవిత్రమైన కార్తీక మాసం చివరి ఘట్టానికి చేరుకున్నాం. ఈ మాసమంతా నదీ స్నానాలు, పూజలు, వ్రతాలతో ఆధ్యాత్మికత వెల్లి విరిసింది. కార్తీక వ్రతానికి పూర్ణఫలం దక్కాలంటే కార్తీక మాసంలో చివరి రోజైన అమావాస్య రోజు చేయాల్సిన విధి విధానాల గురించి తెలుసుకుందాం. అమావాస్య రోజు చేసే కర్మలన్నీ పితృదేవతల ప్రీత్యర్థం అంటారు. సాధారణంగా పితృ దేవతల ప్రీతి కోసమే ఉంటాయి. పవిత్రమైన కార్తీక మాసంలో చేసిన స్నానదాన జపాలకు సంపూర్ణ ఫలం దక్కాలంటే కార్తీక అమావాస్య రోజు పితృదేవతలను ఆరాధించాలని శాస్త్రం చెబుతోంది. ఈ సందర్భంగా కార్తీక అమావాస్య ఎప్పుడు, ఆ రోజు ఎలాంటి విధి విధానాలు పాటించాలి? కార్తీక అమావాస్య నవంబర్ 30వ తేదీ శనివారం ఉదయం 10:30 నుంచి అమావాస్య మొదలై డిసెంబర్ 1వ తేదీ మధ్యాహ్నం 11:51 వరకు ఉంది. సాధారణంగా అమావాస్య తిథి రాత్రి సమయంలోనే ఉన్న రోజునే జరుపుకుంటారు. అంతేకాకుండా పితృదేవతలకు తర్పణాలు ఇవ్వాలంటే అమావాస్య మధ్యాహ్నం 12 గంటల సమయంలో ఖచ్చితంగా ఉండాలి. ఈ లెక్కన చూస్తే నవంబర్ 30వ తేదీనే అమావాస్యగా జరుపుకోవాలని పంచాంగకర్తలు సూచిస్తున్నారు. వ్యాసమహర్షి రచించిన స్కాంద పురాణం ప్రకారం కార్తీక అమావాస్య రోజు పాటించాల్సిన విధి విధానాలు: కార్తీక అమావాస్య రోజు ప్రవహించే నదిలో స్నానమాచరించాలి. సరిగ్గా మధ్యాహ్నం 12 గంటల సమయంలో పితృదేవతలకు జల, తిల తర్పణాలు ఇవ్వాలి. సద్బ్రాహ్మణునికి భోజనం పెట్టి నూతన వస్త్రాలు, దక్షిణ తాంబూలాలు సమర్పించి నమస్కరించుకోవాలి. కార్తీక అమావాస్య రోజున అమావాస్య దానాలు విశేష ఫలం. మన శక్తికొద్ది దీపదానం, సాలగ్రామ దానం, అన్నదానం, వస్త్రదానం చేయాలి. హిందూ ధర్మశాస్త్రం ప్రకారం దీపారాధన అమావాస్య రోజున నువ్వుల నూనెలో లక్ష్మీదేవి ఉంటుందంట. అందుకే సూర్యాస్తమయం తర్వాత నువ్వుల నూనెతో గుమ్మం ముందు, దేవుని దగ్గర, తులసి కోట దగ్గర దీపం వెలిగించాలి. ఇలా చేయడం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహం తప్పకుండా లభిస్తుందని శాస్త్రవచనం. అదే విధంగా శ్రీ విష్ణుమూర్తికి తులసి మాలను సమర్పించాలి. బెల్లం నువ్వులు నైవేద్యంగా సమర్పించి విష్ణు సహస్రనామ పారాయణ చేస్తే విష్ణుమూర్తి ఆశీస్సులు లభిస్తాయి. కార్తీక అమావాస్య రోజున చీమలకు పంచదార ఆహారంగా ఇవ్వడం వలన శని దోషాలు తొలగిపోతాయని పండితులు చెబుతున్నారు. అలాగే గోమాతకు గ్రాసం తినిపించడం కూడా మంచిది. కార్తీక బహుళ అమావాస్యతో కార్తీకమాసం ముగిసిపోతుంది కాబట్టి ఈ రోజు ఉపవాస దీక్షను చేపట్టడం వలన మాసమంతా ఉపవాసాన్ని ఆచరించిన ఫలితం కలుగుతుందని పండితులు అంటున్నారు. రానున్న అమావాస్య రోజు పండితులు శాస్త్రంలో చెప్పిన విధంగా ఆచరిద్దాం. పితృదేవతల అనుగ్రహాన్ని పొందుదాం.
ఓం శ్రీ కార్తీక దామోదరాయ నమః అనే మంత్రిని పఠిస్తే చాలా మంచిది. అమావాస్యనాడు కొన్ని పనులు చేయాలి, కొన్ని పనులు చేయకూడదు. అవేంటో తెలుసుకుందాం. అమావాస్య అంటే చంద్రుడు కనిపించని రోజు. ఈ రోజు పూర్వీకులను పూజిస్తే మంచిది. ఈ రోజున పూర్వీకులకు ఆకలి, దాహం ఎక్కువగా ఉంటాయని నమ్ముతారు. అమావాస్యలో పూర్వీకులు, పెద్దలను పూజిస్తే మంచిది. పూర్వీకులకు తర్పణం పెట్టడం వల్ల ఎంతో మేలు జరుగుతుందని నమ్ముతారు. అమావాస్యనాడు అమ్మవారి ఆరాధన మంచిది. మీ ఇంటి ఇలవేల్పును పూజించినా మేలు జరుగుతుంది. అమావాస్య రోజున ఆవుకు అరటిపండు, బెల్లం, అన్నం వంటివి తినిపిస్తే మంచిది. పేదవారికి అన్నదానం, వస్త్రదానం చేస్తే పుణ్యం దక్కుతుంది. అమావాస్య రోజు ఎంత తక్కువగా మాట్లాడితే అంత మంచిది. భయం, కోపం వంటివి అనిపిస్తే వీలైనంత వరకు మాట్లాడకూడదు. అమావాస్య రోజు గోళ్లు కత్తిరించడం, జుట్టు కత్తిరించడం, గడ్డం షేవ్ చేసుకోవడం వంటి పనులు చేయకూడదు. అమావాస్య రోజున మీరు పైన చెప్పినవన్నీ పాటిస్తే అంతా మంచే జరుగుతుంది. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.